రెండు ఉన్నాయి పోలవరం మట్టి తీసుకెళ్లిపోవడం ఒక రీజన్ రెండో రీజన్ ఏదైతే బుడమేరు కొల్లేరుకు పోయే వాగుందో ఆ డ్రైన్ అది కూడా ఆక్రమించుకోవడం నీళ్లే బానివ్వకుండా చేయడం రెండు ఉన్నాయి మూడోది బ్రీచెస్ పడితే పట్టించుకోకుండా పోవడం ఇవన్నీ చేసి బురద్జల్య కార్యక్రమం చేయడం అన్నిటికంటే దౌర్భాగ్యం నీచం తప్పు చేసిన వాడు ఎదురుదాడి చేస్తే తప్పించుకోవాలనుకుంటే మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు తప్పు చేసిన వాడు తప్పు చేసినట్టు ఒప్పుకోకపోయినా సైలెంట్గా ఉంటే గమ్ముంటాం తప్ప మళ్ళీ ఎదురుదాడి చేయడం ఇది కొత్త విద్య నేర్చుకున్నారు ఈ రాష్ట్రం ఎప్పుడు లేదు రాజకీయ పార్టీలు చాలా భయపడతాయి ప్రజాభిప్రాయానికి తలవొగ్గతాయి ఇది ప్రజాభిప్రాయానికి కాదు నేను చెప్పింది ఏకపక్ష నిర్ణయం ఆ దిక్కార ధోరణ కానీ అహంభావం కానీ ఆ అహంభావం ఇక్కడ చల్లవు అది కరెక్ట్ కాదు నీ ఒక్క వ్యక్తి వల్ల ఒక వ్యక్తి అసమర్థత వల్ల ఇన్ని లక్షల మంది బాధపడితే ఇంకొక పక్క నేచర్ కూడా కలిసి రాకపోతే విక్కరించే విధంగా మాట్లాడడం దుర్మార్గమైన కార్యక్రమం దాన్ని ఏమాత్రం కూడా ఉపేక్షించాం చరిత్రలో ఎప్పుడూ పడని వర్షాలు పడ్డాయి ముప్పై ఏడు టీఎం సెంటీమీటర్ల వర్షపాతం ఎప్పుడన్నా విన్నారా మీరు ఒక ప్రాంతంలో ఒక జిల్లాలో ముప్పై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం పడడం ఇది కళింగపట్నం దగ్గర క్రాస్ కావడం కళింగపట్నంలో క్రాస్ అయింది వర్షాలు పడకుండా ఖమ్మం నల్గొండలో మళ్లీ పడి ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతంలో మళ్లీ పడి బొంగడం ఇవన్నీ కూడా జరిగితే సానుకూలంగా స్పందించి ఏ విధంగా ఎదుర్కోవాలనో ఎదుర్కొనే సమయంలో మీరు సహకారం ఇకపోతే పోతారు కానీ ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం ఏదో అమరావతి మునిగిపోయిందంట వీళ్ళ ముంచాలు తీసుకొచ్చి అక్కడ అప్పుడే బుద్ధి వస్తుంది వీళ్ళకి అమరావతి మునిగిపోయింది ఎవరు చెప్పాడు మీకు లేకుంటే అక్కడనే పోడ్చాలి వీళ్ళ అన్నారు అక్కడనే పోడ్చాల అప్పుడే బుద్ధి వస్తుంది మనుషులకు బుద్ధి జ్ఞానం ఉండాలి ప్రజాహితం కోసం పనిచేయాలి దుర్మార్గంగా మహాడే కార్యక్రమాలు చేస్తున్నారు ఎడార్ అంటారు అండి అమరావతి ఇంకా సిగ్గురాలేదు మీకు అంటే ప్రజలు ఇంటారు కాబట్టి ఎదురుదాడి చేస్తారా మీరు ఎన్ని రోజులు ఎదురుదాడి చేస్తారు ఎదురుదాడి చేస్తే ప్రజలే చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది ఈ నేరసు లేదు దబాయిస్తే భయపడిపోతాం అనుకుంటున్నారు కానీ ఎవరు ఇక్కడ భయపడరు ఈరోజు కూడా పేపర్లో చూస్తున్నా ఒక యజ్ఞం మారిగా ప్రజలను కాపాడడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక రాక్షసుల మరిగా విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు ఎక్కడిది న్యాయం మేము ఒక పక్కన ప్రజల కోసం ముందుకు పోవాలన్నా ఇంకొక పక్కన వీళ్ళు చేసే తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ కూర్చోవాలన్నా ఈరోజు మళ్ళీ వర్షం పడింది మేము భయపడుతున్నాం మళ్ళా పొడమేర పొంగితే నీళ్ళు వస్తే ప్యానిక్ రియాక్షన్ వస్తుందని మేము భయపడుతున్నాం వీళ్ళకి బాధ్యత లేదండి సమాజ సమాజహితం కోసం ఉండే పార్టీ అంటే ఇది ఇలాంటి దుర్మార్గులు ఈ రాష్ట్రంలో ఉండడం కూడా అర్హుతుందా నేను అడుగుతున్నా ఎక్కడో ఉండేవాళ్ళు సినిమా యాక్టర్లు వస్తున్నారు పారిశ్రామికవేత్తలు వస్తున్నారు మామూలు వ్యక్తులు వచ్చి మీరు కష్టపడుతున్నారు మేము కూడా మా డొనేషన్లు ఇస్తామని చెప్పి సంఘీభావాన్ని తెలియజేయడమే కాకుండా ఆర్థిక సహాయం చేస్తున్నారు చేతనైనంతవరకు పనిచేస్తున్నారు ఇప్పుడు ఎంప్లాయీస్ని పిలవలేదు వాళ్ళే వచ్చారు అది వాళ్ళ స్ఫూర్తి ఇది ప్రజల స్ఫూర్తి ఒక రాజకీయ పార్టీ ముసుగులు నేరస్తులు చేసే దౌర్జన్యం అరాచకాలు ఈ అరాచకాలు ఈ రాష్ట్రంలో జరగవు అలాంటి అరాచకాలు చేసే వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించాం ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది బాధ రాత్రి కష్టపడుతున్నారు కష్టపడుతున్నాం ఎంతోమంది కష్టపడుతున్నారు ఆఫీసర్లందరినీ ఎప్పుడు బురదలో తిరగినటువంటి ఆఫీసర్ని బురదలో తిప్పి పనిచేపిస్తున్నాం కోప్పడుతున్నా తప్పదు వెళ్ళాలి ఉండాలి కూర్చోవాలి ఒక సీనియర్ ఆఫీసర్ ఫీల్డ్కి రారు అలాంటిది రోజు చీఫ్ సెక్రటరీతో సహా అందరినీ ఫీల్డ్లో పెట్టి పని పనిచేపిస్తున్నాం అది మా కమిట్మెంట్ భరుజల్య కార్యక్రమం మానండి సిగ్గుంటే చేసిన తప్పు క్షమాపణ చెప్పుకోండి కనీసం మీకు కాన్షియస్నెస్ ఉంటే ఆ కాన్షియస్నెస్ ప్రకారం మనసులోనే మీరు క్షమాపణ కోరండి ప్రజాహితం కోరితే అంతేగాని ఇష్టప్రకారం మాట్లాడితే మంచిది కాదు నేను ఎప్పుడు రాజకీయాలు చేయను సంక్షోభ సమయంలో ఎప్పుడు నా దేశంతా ఒకే ఫోకస్ ఉంటుంది ఈరోజు డ్రోన్స్ తీసుకొచ్చాం హెలికాప్టర్లు తీసుకొచ్చాం ఈరోజు మార్నింగ్ కూడా హోమ్ మినిస్టర్తో మాట్లాడాను వారిని కూడా రమ్మన్నాను టీమును పంపించమన్నాం మళ్ళా లెటర్ రాస్తున్నాం అన్ని విధాలా మేము చేయాల్సిన పనులన్నీ చేస్తామంటే ఈ రాక్షస మూక ఎక్కడికక్కడ అడ్డం వేయడం ఇష్టానుసారంగా ప్రవర్తించడం డిస్టర్బ్ చేయడం ప్రజల్ని మభిపెట్టడం ప్రజల్ని భయభ్రాంతులను చేయడం ఇది వీళ్ళు చేసే పని అమరావతి మునిగిపోతుందంటారు లేవంటే మొత్తం ఇక్కడ జరగడానికి బుడమ మీదని ఏదో గేట్లు ఎత్తేసారంటారు మా ఇల్లు కాపాడుకోవడానికి ఆ నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టామంటారు బుద్ధి జ్ఞానం ఉండాలి కనీసం ఇంగితం జ్ఞానం ఉండాలి మాట్లాడేటప్పుడు ప్రజలు కూడా వాచ్ చేస్తారని ఆలోచన ఉండాలి నేను అందుకే ప్రజా చైతన్యం కోసం మాట్లాడుతున్నా నా సొంతం కోసం కదా నన్ను చేయలేరు వీళ్ళు అది వేరే విషయం ఈ రాష్ట్రం ఏమవుతుంది ఇలాంటి దుర్మార్గుల వల్ల కష్టాల్లో ఉన్నప్పుడు సానుభూతి చూపించకుండా విషాన్ని జిమ్మే వాళ్ళని ఏమనాలి ఎందుకు ఇలాంటి పైశాచిక ఆనందాన్ని పొందుతుందని నాకైతే అర్థం కావడం లేదు అందుకే చాలా స్పష్టంగా ఖండిస్తున్నా ఎన్నిసార్లు చెప్పితే అన్నిసార్లు మీరు క్షమాపణ చెప్పే వరకు మిమ్మల్ని వదిలిపెట్టను గుర్తుపెట్టుకోండి ఈరోజు నేను డీటెయిల్డ్గా అవసరమైతే వన్ టు వన్ అమరావుతుంది డే వారిగా ఎప్పుడ నీళ్ళు ఉన్నాయండి అక్కడ ఆఫీస్ చూశారు మీరు ఎవరు నీళ్ళు నీళ్లు లేకపోతే ఉన్నాయని ఫోటో వేస్తారు పేపర్లో ఏదో పేపర్ అది ఇవ్వనలు వెండి రెండోది బుడవీరు గురించి అసత్యాల ప్రచారం చేస్తూ గేట్లు తీశారంట మా ఇల్లు కాపాడుకోవడం నీళ్లు అక్కడ వదిలిపెట్టావంట ముంచేసావంట అందరి ఇళ్ళకి నీళ్లు వచ్చాయి అదేం పెద్ద బాధ లేదు మా ఇంట్లో కూడా నీళ్ళు వస్తే వస్తాయి ఏమైపోతుందంట దానికి వచ్చాయి పోయినాయి ఇల్లు కూలిపోతుందని పారి పారిపోయానంట బుద్ధి జ్ఞానం అన్న కాలంతో కడితే కాంక్రీట్తో కడితే ఆ ఇల్లు ఎవరిది నాది కూడా కాదు రెంట్ ఇల్లు అది కూడా ఓరవల్ లేని మనస్తత్వం ఉంటే ఏం చెప్పాలి వాళ్ళ మరికి ప్యాలెస్లు కట్టుకొని నేను ఉండడం లేదు ఇవన్నీ చాలా దారుణమైన పనులు చేస్తున్నారు నేను చెప్పకపోతే నేను డిఫాల్టర్ అవుతాను అందుకే ప్రభుత్వం రెండు కార్యక్రమాలు చేయాలి యజ్ఞం చేయాలి ప్రజల బాగుకోసం సేవా కార్యక్రమాలు చేయాలి రాక్షసుల్ని ఎదుర్కోవాలి వాళ్ళతో యుద్ధం చేస్తూ యజ్ఞం చేయాలి ఆ పరిస్థితిలో ఉన్నాం ప్రజాస్వామ్యలు ఉండవు ప్రజాస్వామ్యంలో భయపడతారు కానీ మళ్ళా రాక్షస రాజ్యాలు గుర్తొస్తున్నాయి ఆ రాజ్యాల్లో ఏ విధంగా రాక్షసులు ఉండేవారో అవన్నీ గుర్తొస్తున్నాయి థ్యాంక్ యూ నేనేమంటానంటే ఈరోజు మెడికల్ క్యాంపులు పెట్టాం మెడిసిన్స్ ఇస్తున్నాం నిన్నటి వరకు మనం నిన్న ఉదయమే ఆర్గనైజేషన్ సెట్ అయింది ఈరోజు సచివాలయాన్ని కూడా సెట్ చేశాం సచివాలయంలో ఇంటింటికి వెళ్ళమంటున్నాం నేను నిన్నే మొత్తం తిరిగి వచ్చాను ఇప్పుడు మళ్ళా నేను వెళ్తున్నాను మళ్ళా ఒకసారి తిరుగుతాను నేను తిరగడం ఫీడ్బ్యాక్ తెప్పించడం చాలా స్పష్టంగా ఏ నెంబర్లకు అందలేదో ఆ నెంబర్లు కూడా చెప్తే ఆ ఇంటి